Marripudi మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ మర్రిపూడి మండల పరిషత్ అధ్యక్షులు వాకా వెంకటరెడ్డి చేతుల మీదుగా కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. శనివారం నాడు స్థానిక మర్రిపూడి మండల పరిషత్ అధ్యక్షులు వాకా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కొండేపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మంత్రి సురేష్ చేతుల మీదుగా పెన్షన్ కార్యక్రమం కానుక పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ మండల శాఖ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రూపాయల పెన్షన్ ని అందరికి ఇప్పించడం జరుగుతుంది. అందరం కూడా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
పెంపుదల జరిగిన పిమ్మట ఈరోజు పెంచినటువంటి ఆ పెన్షన్ మూడు వేల రూపాయలు పెన్షన్ అందరికీ కూడా ఒక సామాజిక భద్రత. పిల్లలు పెరిగి పెద్దవారై వారి యొక్క ఉద్యోగాల నిమిత్తం దూరమైనప్పుడు, అంగవైకల్యం చెంది సహాయ సహకారం లేనప్పుడు, భర్త వదిలేసి ఒంటరిగా ఉన్న ఒంటరి మహిళలకు, అంగవైకల్యంతో బాధపడుతున్న వారందరికీ కూడా నేనున్నాను, మీ అందరి కష్టాలను చూశాను, నేను దగ్గర నుండి నేను కన్నాను, నేను విన్నానని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ పెన్షన్లు ఏవైతే రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు.